యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. నానా తంటాలు నాయకులు సోషల్ మీడియాకు రచ్చ రచ్చ అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అటు తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి పంపిస్తే ఇంకా చాలా మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ఈ విధమైన వార్తా కథనాలు గతంలో ఉండేవి. ప్రింట్ మీడియా అంటే దినపత్రికలు, అటు తర్వాత ఎలక్ట్రానిక్ మీడియా అయితే ఛానల్స్. ఇవి హవా కొనసాగించేవి గతంలో. రాను రాను కాలం మారింది, టెక్నాలజీ పెరిగింది, అదే సాంకేతిక పరిజ్ఞానం పెరిగింది. పెరగడంతో కాలంతో పాటు వార్తా కథనాల్లో కూడా మార్పులు చేర్పులు చోటు చేసుకున్నాయి. సోషల్ మీడియా ఏటుకు మొత్తం ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వెనుకబడేటట్లు జరుగుతూ ఉంది. ఇది ముఖ్యంగా రాజకీయ నాయకులకు చాలా పెద్ద తలనొప్పిగా మారినట్లు ఉంది. ఇటీవల కాలంలో సోషల్ మీడియా చేస్తున్న హల్చల్ వార్తా కథనాలు ఏకదమ్మున ప్రజానికం దగ్గరకు వెళ్ళి వారిని కనువింపు చేసే విధంగా వారికి సపోర్ట్ చేస్తున్నాయో లేదా కన్ఫ్యూజ్ చేస్తున్నాయో అర్థంకాని పరిస్థితి తయారు అయ్యింది. ముఖ్యంగా రాజకీయ నాయకులు ఈ సోషల్ మీడియా దాటికి తట్టుకోలేకపోతూ ఉన్నారు. ఏ పార్టీకి చెందిన ఆ పార్టీ వాళ్ళు సోషల్ మీడియాను ఏర్పాటు చేసుకుంటూ ఉన్నారు. వారి పబ్లిసిటీ కోసం, వారి రాజకీయ మనుగడ కోసం సోషల్ మీడియా సిబ్బంది కూడా ఏర్పాటు చేసుకున్నారు. ప్రతిపక్ష పార్టీ అయితేనేమి, అటు తర్వాత ఇతర రకాలైన అధికార పార్టీ అయితేనేమి, ఇతర రాజకీయ పార్టీలు అయితేనేమి, వీలైనంత వరకు దాదాపుగా అన్ని పార్టీలకు సోషల్ మీడియా సిబ్బంది ఉంది. సోషల్ మీడియా ద్వారా ప్రభుత్వం చేస్తున్న పథకాలు, ప్రభుత్వం ప్రజల్లోకి వెళ్తున్న పథకాలు ముందుకు తెచ్చే పనిలో అధికార పార్టీ ఉంది. వైకాపా పార్టీ ఆ సోషల్ మీడియా ద్వారా ప్రభుత్వ వ్యతిరేక నినాదం చేసుకుంటూ ఆ వారి సోషల్ మీడియా ముందుకు నడుస్తూ ఉంది. భారతీయ జనతా పార్టీ అయితేనేమి, పవన్ కళ్యాణ్ పార్టీ అయితేనేమి, ఈ విధంగా సోషల్ మీడియా మీదనే ఆధారపడి రాజకీయ మనుగడ భవిష్యత్తులో ఉంటుంది అనేది అందరి గుండెల్లో నిండిపోయింది. అందులో భాగంగా నిన్న జరిగిన ఓ మీటింగ్లో, అదే ఈరోజు జరిగిన ఒక మీటింగ్లో ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు సోషల్ మీడియా దాటికి తట్టుకోలేక ఉన్నాం, సోషల్ మీడియాను అదుపు చేయాల్సిన పరిస్థితి ఉంది, ఇది పోలీసుల ద్వారానే అవుతుంది. సోషల్ మీడియా చేస్తున్న రచ్చరచ్చ వార్తా కథనాలకు హననానికి గురి అవుతూ ఉన్నాము అని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడే చెప్పుకుంటూ ఉన్నాడు. అయితే గతంలో ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ఉండింది, వారికి ఎడిటర్స్ ఉన్నారు, అటు తర్వాత వారికి సంబంధించిన సిబ్బంది ఉండింది. ఏదైనా వార్తా కథనం ఉండాలి అంటే ఎడిటర్సు, అటు తర్వాత రైటర్స్ ఉండేవాళ్ళు. ఇప్పుడు సోషల్ మీడియాకు రైటర్స్ వాళ్ళే, ఎడిటర్స్ వాళ్ళే, అన్నీ వాళ్ళే. వాళ్ళు ఏ వార్తా కథనం పెడితే అది వస్తుంది. దీనివల్ల ఎటువైపు వెళ్తుందో ఈ సోషల్ మీడియా ముఖ్యంగా రాజకీయ నాయకులకు పెద్ద తలనొప్పిగా మారినట్లు స్పష్టంగా అర్థమవుతుంది చంద్రబాబు నాయుడి మాటలు వింటే. మొత్తానికి సోషల్ మీడియానే రాజకీయ నాయకుల్లో హవా కొనసాగిస్తూ ఉన్నట్లు ఉంది, రచ్చరచ్చ చేస్తూ ఉన్నట్లు ఉంది. దీన్ని అదుపు చేయాలి అంటే సోషల్ మీడియాను పోలీసులే చేయాలి అనే సూచనాప్రాయంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చెబుతూ ఉన్నాడు. కాకపోతే ఎందుకు ఈ సోషల్ మీడియా, ఎందుకు ఈ యూట్యూబ్ ఛానల్స్ ఫాస్ట్గా ముందుకు వెళ్తూ ఉన్నాయి అంటే, ఎవరి చేతిలోనైనా సరే చిన్నపాటి సెల్లు ఉంటే అతను ప్రజల చెంతకు, ప్రజల వద్దకు అక్కడ జరిగిన సమాచారాన్ని మినిట్స్లో పంపిస్తూ ఉన్నాడు, నిమిషాల్లో పంపిస్తూ ఉన్నాడు. ఆ వార్తా కథనం మొత్తం స్ప్రెడ్ అవుతూ ఉంది. ఈ విధమైన వెంటనే సమాచారం ప్రజల్లోకి పోవడం వలన సోషల్ మీడియా హల్చల్ చేస్తూ ఉంది. ఇక దినపత్రికలు, అటు తర్వాత ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా విషయానికి వస్తే అవి మరుసటి రోజు వార్తా కథనాలు వస్తూ ఉన్నాయి. అవి సద్ది వార్తల మాదిరిగా ఉంటున్నాయి. కానీ సోషల్ మీడియా ఆ విధంగా కాదు. వెను వెంటనే ఈ యూట్యూబ్ ఛానల్స్ ఆడ ప్రోగ్రాం జరిగితే మినిట్ మినిట్ మీద లైవ్ అంటూ ముందుకు దూసుకు వెళ్తూ ఉన్నాయి. వీరి దాడికి తట్టుకోలేక, వీరి సోషల్ మీడియా వార్తా కథనాలకు తట్టుకోలేక రాజకీయ నాయకులకు ఆలోచన తెప్పించే విధంగా సోషల్ మీడియా ముందుకు వెళ్తుంది అన్నదే అది కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చెప్పుకుంటూ వస్తూ ఉన్నాడు. అంటే సోషల్ మీడియా దిగులు రాజకీయ నాయకులకు ఎక్కువ అయినట్లే కదా అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.